సతీష్, మీరు చూస్తున్నారు Satish technology YouTube channel. మన ఆల్రెడీ Satish technology అనే మొబైల్ యాప్ లాంచ్ చేసాం, మీరు అందరికీ తెలుసు. అనేది ఒక యాప్ ఉన్నదనమాట. యాప్ పేరు Satish technology. ఈ ఈ Satish technology అనే మొబైల్ యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదంటే కింద ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ అప్లికేషన్లో మీరు ఓపెన్ చేయగానే హెచ్డి CCTV కోర్సు అలాగే ఐపీ కెమెరాల కోర్సు రెండు వస్తాయన్నమాట. మన ఆల్రెడీ హెచ్డి CCTV కోర్సు అనేది ఒక వన్ ఇయర్ బ్యాక్ లాంచ్ చేసాం. చాలామంది మీరు మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, CCTV కోర్స్ అనేది తీసుకున్నారు. ఎక్కువ మంది ఐపీ కెమెరా ఇన్స్టాల్ చేయాలన్నా అని నాకు మెసేజ్ చేస్తున్నారు. దానికోసం నేను ఏం చేశానంటే ఐపీ కెమెరా కోర్స్ కూడా నేను వీడియోస్ అనేది అందులో అప్లోడ్ చేశాను. ఫుల్ డెప్త్గా ఉంటాయన్నమాట వీడియోస్ అనేది. ఐపీ కెమెరాలు అంటే ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఐపీ కెమెరా కొత్త కెమెరా ఎలా యాడ్ చేయాలి, అలాగే ఓఎఫ్సి కేబుల్తో కెమెరా ఎలా యాడ్ చేయాలి, ఎయిట్ కెమెరాస్ సిక్స్టీన్ కెమెరాస్ ఒక కాలేజీకి ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఒక అపార్ట్మెంట్కి కానీ ప్రతి వీడియో మన మన యాప్లో అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ఈ కోర్సు మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఐపీ కెమెరాలు అనేది ఇన్స్టాల్ చేయగలరు. ఐపీ కెమెరాలు ఎలా ఇన్స్టాల్ చేయాలి, పిఓ స్విచ్ అంటే ఏంటి, అలాగే ఐపీ కెమెరా అంటే ఏంటి, అసలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ప్రతి వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగిందనమాట. మీరు ఒకసారి యాప్లోకి వెళ్ళి యాప్ అనేది తీసుకుని అంటే పర్చేస్ చేసుకుంటే మీకు కనిపిస్తాయి. ఈ యాప్లో జాయిన్ అవ్వడం వల్ల సిక్స్ మంత్స్ వరకు మీరు నా పర్సనల్ నెంబర్ ఉంటుంది. అలాగే మీకు ఏ డౌట్ వచ్చినా నాకు కాల్ ముందు మెసేజ్ చేస్తే తర్వాత అప్పటికి మీకు డౌట్ క్లా క్లారిఫై అవ్వకపోతే నేను ఫోన్లో కూడా మాట్లాడతాను. దానికోసం మీరు ఏంటంటే ఐపీ కెమెరా కోర్స్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ కోర్స్ అనేది కూడా మీకు అరౌండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు మాత్రమే ఉంటుంది.